అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం సుందరాకాండ మొదటి భాగం. పరమ పవిత్రమైన సుందరాకాండ hanuman jayanti రోజు ప్రారంభించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇక్కడ నుంచి సుందరాకాండ నిరంతరంగా అందించడానికి ప్రయత్నిస్తాను. శ్రీరామాయణంలోని సుందరాకాండను భక్తి శ్రద్ధలతో విన్నా చదివినా కార్యసిద్ధి కలుగుతుందని పురాణవచనం. ఈ భాగ్యం శ్రోతలందరికీ కలగాలని ఆ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్రుని ప్రార్థిస్తూ సుందరాకాండలోకి ప్రవేశిద్దాం. జాంబవంతుని ప్రోత్సాహంతో తన బలాన్ని తెలుసుకున్న హనుమ ravana వెళ్లిన మార్గంలోనే సీతమ్మను వెతకాలని, అందుకోసం చారణులు సంచరించే ఆకాశ మార్గంలోనే లంకకు వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. సామాన్యులకు చేయి సాధ్యం కానిది సాటిలేని దుస్సాహసానికి దుష్కర కర్మ అని పేరు. సముద్ర లంఘనంలో హనుమంతుడు చేసిన మొదటి దుష్కర కర్మ ఇది. సంపాతి చెప్పినట్లుగా 100 యోజనాలతో ఆవలి ఒడ్డు కనిపించకుండా, వెడల్పు ఎంతో లోతు ఎంతో తెలియకున్నా అవతలి ఒడ్డున సీతమ్మ ఉందన్న ఆకాశ పురాణాన్ని నమ్మి ప్రాణాలొడ్డి సముద్రాన్ని లంఘించడానికి ప్రయత్నించడం హనుమ చేసినటువంటి మొదటి దుష్కర కర్మ. ఒకసారి హనుమ సముద్రాన్ని లంఘించడానికి మనసులో ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు. పచ్చగా ఒత్తుగా ఉన్న పచ్చికలో అటూ ఇటూ నడిచాడు. శరీరాన్ని పెంచుతూ వేగాన్ని పెంచాడు. హనుమ వక్షానికి తగిలి చెట్ల కొమ్మలు విరిగిపోయాయి. హనుమ మరింత ప్రమాణం పెరిగేసరికి ఆ చెట్లు హనుమ కాళ్లకు తగిలి వాటి కొమ్మలు విరిగిపోయాయి. దక్షిణానికి ఎగరడానికి సిద్ధమైన హనుమ తూర్పు దిక్కుకు తిరిగి సూర్యునికి, మహేంద్రునికి, తన తండ్రి వాయుదేవునికి నమస్కరించాడు. ఎగరడానికి అనువుగా గట్టిగా మహేంద్ర పర్వతాన్ని చేతులతో అదిమి పాదాలతో తొక్కాడు. హనుమంతుని బలమైన తొక్కిడికి మహేంద్రగిరి పర్వతం మీద ఉన్న గుహలన్నీ కుంచించుకుపోయాయి. అక్కడ నివసించే జంతువులు, సర్పాలు బయటకు వచ్చి భయంతో పరుగులు తీశాయి. విషసర్పాలు భయంతో బండరాళ్లను కాటువేయగా ఆ బండరాళ్లు ఆ విష ప్రభావానికి పగిలి దగ్ధమయ్యాయి. మహేంద్రగిరి పర్వతం అనేక ఓషధాలకు నిలయం. ఆ ఓషధాలన్నీ కరిగి ప్రవహించినా సరే ఆ విష జ్వాలలను ఆపలేకపోయాయి. మహేంద్రగిరి పర్వతం మీద విహరించడానికి తమ భార్యలతో వచ్చిన యక్ష కిన్నెర గంధర్వులంతా ఏమి జరుగుతోందో తెలియక భయపడ్డారు. ఆకాశంలో సంచరించే మహర్షులు, సిద్ధులు, చారణులు మహేంద్రగిరి పర్వతం మీద మరో పర్వతం వలె ఉన్న హనుమను చూసి, ఆహా, హనుమంతుడు శ్రీరాముని కార్యాన్ని సాధించడం కోసం సామాన్యులకు అసాధ్యమైన సముద్ర లంఘనానికి సిద్ధమయ్యాడు అని అనుకోసాగారు. ఆ మాటలు విని యక్ష కిన్నెర గంధర్వులు స్థిమితం చెందారు.
మహేంద్రగిరి పర్వతం మీద ఉన్నటువంటి హనుమ ఒక్కసారిగా రోమాలన్నీ విదిలించి మేఘంలా గర్జించి తోక వీపు మీద నిటారుగా నిలబెట్టి మోకాళ్లు వంచి పాదాలు ముడిచి చెవులు వెనక్కి ముడిచి లంఘనానికి సిద్ధమై వానరులతో ఇలా అన్నాడు. రామబాణంలా వాయువేగంతో ఎక్కడ ఆగకుండా రావణాసురుని లంకకు వెళ్లి సీతను వెతుకుతాను. అక్కడ sita కనపడకపోతే స్వర్గానికి వెళ్లి వెతుకుతాను. అక్కడా లేకపోతే లంకకు వెళ్లి రావణాసురునితో సహా లంకను పెకిలించి తీసుకువస్తాను. ఏది ఏమైనా రామకార్యం సాధించి తీరుతాను అని ప్రకటించి సముద్ర లంఘనం మీద బుద్ధిని ఏకాగ్రం చేసి గాలిలోకి ఎగిరాడు హనుమ. ఆ మహాకపి వేగానికి పర్వతం మీద వృక్షాలన్నీ వేళ్లతో సహా పెకిలించుకొని ఆయన వెంట ఆకాశంలో ప్రయాణించసాగాయి. ఆ వృక్షాల నుంచి రాలిన పుష్పాలు హనుమకు పుష్పాభిషేకం చేస్తున్నట్లుగా అనిపిస్తోంది. ఆకాశంలో ఈ అద్భుత దృశ్యాన్ని అందరూ ఆశ్చర్యంగా చూడసాగారు. ఈ సంరంభాన్ని అంతా చూసిన సముద్రునికి తాను కూడా ఇక్ష్వాకు వంశాన్ని గౌరవిస్తే మంచిదని అనిపిస్తుంది. అదే సముద్రంలో గతంలో ఇంద్రునిచే రెక్కలు విరగకొట్టబడి ఉన్న మైనాక పర్వతాన్ని సముద్రుడు పిలుస్తాడు. మైనాక పర్వతం బంగారు శిఖరాలు కలిగి ఉంటుంది. సముద్రుడు మైనాకునితో, పాతాళంలో ఉన్న అసురులు పైకి రాకుండా సముద్రంలో అడ్డగా ఉండమని దేవేంద్రుడు నిన్ను ఆజ్ఞాపించాడు. రామకార్యార్థం ఈ మహాకపి నీ మీదుగా ప్రయాణించబోతున్నాడు. అతనికి కొంతసేపు విశ్రమించే అవకాశమిచ్చి ఆతిథ్యం ఇవ్వు. ఇక్ష్వాకు వంశీయులు నాకు పూజనీయులు. వారి కార్యం కోసం వెళుతున్న హనుమకు సహాయం చేయడం నా ధర్మం అని సముద్రుడు చెప్పగానే మైనాకుడు తన పర్వత శిఖరాలను పెంచుతూ సముద్రం మీద నుంచి పైకి వస్తాడు. హఠాత్తుగా తన మార్గంలో అడ్డుగా వచ్చిన మైనాక పర్వతాన్ని చూసిన హనుమ ఇదేదో తనను అడ్డుకునే ప్రయత్నమని అనుకుంటాడు. తన వక్షస్థలంతో మైనాక పర్వతాన్ని ఢీకొడతాడు. హనుమ వేగాన్ని బలాన్ని గుర్తించిన మైనాకుడు సంతోషించి మనుష్య రూపంలో హనుమ చెంత నిలబడి, ఓ వానరోత్తమా, అసాధ్యమైన రామకార్యానికి పూనుకున్నావు. నేను నిన్ను అడ్డగించడానికి రాలేదు. ఇక్ష్వాకు వంశానికి నీవు ఉపకారం చేస్తున్నావు. సముద్రుడు ఇక్ష్వాకు వంశానికి రుణపడి ఉన్నాడు. అతని కోరిక మేరకు నేను నీకు ఆతిథ్యం ఇవ్వడానికి వచ్చాను. పూర్వం కృతయుగంలో పర్వతాలకు రెక్కలుండేవి. నా రెక్కలను ఇంద్రుడు తన వజ్రాయుధంతో నరకబోతుంటే నీ తండ్రి వాయుదేవుడు అడ్డుపడి నన్ను తీసుకువచ్చి ఈ సముద్రంలో వేసి కాపాడాడు. చేసిన ఉపకారానికి ప్రత్యుపకారం చేయడం సనాతన ధర్మం. ధర్మం తెలిసిన వారి ఇంటికి అతిథి వస్తే తప్పకుండా ఆదరించాలి. ఇక నీలాంటి మహానుభావుడు వస్తే వేరే చెప్పాలా? నా శిఖరం మీద విశ్రాంతి తీసుకుని సేద తీరు అని అంటున్న మైనాకునితో హనుమ ఏమాత్రం ఆగకుండానే సమాధానం చెప్పాడు. ఓ మైనాక, చేయవలసిన కార్యం చాలా ఉంది. పొద్దు గడిచిపోతోంది. నువ్వు ఆతిథ్యం ఇచ్చినట్లుగానే నేను సంతోషిస్తాను అని అంటూ మైనాక పర్వతాన్ని తన చేతితో స్పృశించాడు.
నీలాంబరమైన ఆకాశంలో ఎగురుతుంటే మార్గమధ్యంలో కొండ అడ్డుగా వచ్చి నిలిస్తే కంగారు పడకుండా మనోనిబ్బరంతో ముందుకెళ్లడం హనుమ చేసిన రెండవ దుష్కర కర్మ. రామ కార్యానికి సహకరించాలనుకున్న మైనాకుని సద్బుద్ధికి దేవేంద్రుడు సంతోషించి ఇక నుంచి మైనాకుడు ఎక్కడకు కావాలంటే అక్కడకు వెళ్లి సుఖంగా ఉండమని ఆశీర్వదించాడు. మహర్షులు, సిద్ధులు, దేవతలు, గంధర్వులు రామకార్యం మీద వెళుతున్న హనుమ కార్యదీక్షను, బలపరాక్రమాలను చూశారు. కానీ హనుమ బుద్ధి కుశలతను, సమయస్ఫూర్తిని కూడా వారు పరీక్షించాలనుకుని నాగమాత సురసను పిలిచి హనుమకు అడ్డు తగలమని ఆదేశించారు. దేవతల ఆజ్ఞ మేరకు సురస భయంకరమైన రాక్షస రూపాన్ని ధరించి తన శరీరాన్ని విపరీతంగా పెంచి హనుమకు సముద్రం మధ్యలో అడ్డుగా నిలబడింది. సురస హనుమతో, వానరా, దేవతలు నిన్ను నాకు ఆహారంగా పంపారు, నా నోట్లోకి ప్రవేశించు అనింది. హనుమ సురసకు చేతులు జోడించి నమస్కరిస్తూ, అమ్మా, నేను రామకార్యం మీద వెళుతున్నాను. రాముని భార్యను అపహరించిన రావణాసురుని రాజ్యంలో ప్రవేశించి sita జాడను నేను కనిపెట్టాల్సి ఉంది. నాకు అడ్డు రాకు. అంతగా అయితే sita జాడను కనిపెట్టి తిరిగి వచ్చి నీ నోట్లోకి ప్రవేశిస్తాను అని అంటాడు. అప్పుడు సురస, వానర, నన్ను దాటి ఎవరూ వెళ్ళలేరు, ఇది నాకు బ్రహ్మ ఇచ్చిన వరం అంటూ సురస తన నోటిని పెద్దగా తెరిచింది. హనుమకు కూడా కోపం వచ్చి సురసతో, నీ నోటిని ఎంత పెద్దగా తెరవగలవో తెరువు అంటూ రెచ్చగొట్టాడు. సురస తన శక్తి అంతా ప్రయోగించి తన నోటిని పెద్దగా చేయగానే వెంటనే హనుమ తన శరీరాన్ని సూక్ష్మంగా చేసి వేగంగా సురస నోటిలోకి వెళ్ళి అంతే వేగంగా తిరిగి బయటికి వచ్చేస్తాడు. అప్పుడు సురస సంతోషించి తన నిజ స్వరూపం ధరించి, వానర శ్రేష్ఠ, నీ బుద్ధి కుశలతకు మెచ్చాను, క్షేమంగా వెళ్ళిరా, నీకు తప్పకుండా కార్యసిద్ధి కలుగుతుంది, వైదేహిని శ్రీరాముని చెంతకు చేర్చడం నీకే సాధ్యం అని ఆశీర్వదించి పంపుతుంది. హనుమ కూడా సురసకు నమస్కరించి, తల్లి, నువ్వు నాగమాత సురసవని నాకు తెలుసు. బ్రహ్మ నీకు ఇచ్చిన వరం నిజం చేయడానికే నేను నీ నోట్లోకి ప్రవేశించాను అని తిరిగి వాయు వేగంతో తన ప్రయాణాన్ని కొనసాగించాడు. సురసను ఉపాయంతో దాటి సముద్ర లంఘనంలో హనుమ చేసిన మూడవ దుష్కర కర్మ ఇది. ఇది చూసిన మహర్షులు, సిద్ధులు, దేవతలు, గంధర్వులు బాగు బాగు అని ప్రశంసించారు. అదే సముద్రంలో సింహిక అని రాక్షసి కూడా ఉంది. ఈ రాక్షసి ఆకాశంలో ఎగిరే జీవుల నీడను పట్టి లాగి తినేటువంటి శక్తి కలిగినది. హనుమంతుని నీడను చూసి సింహిక, ఆహా, ఎన్నాళ్లకు నాకు ఇంత పెద్ద జీవి ఆహారంగా దొరికింది, ఈ రోజు నేను కడుపు నిండా తింటాను అనుకుంటూ హనుమ నీడను పట్టి లాగసాగింది. ఆకాశంలో ఎగురుతున్న హనుమ ఎంత ప్రయత్నించినా ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. ఏమి జరిగిందో అర్థం కాక కిందకు చూశాడు. సముద్రంలో వికృతమైన ముఖంతో ఉన్నటువంటి రాక్షసి కనపడింది. sugreeva సింహిక గురించి చెప్పిన మాటలు హనుమకు ఆ సమయంలో గుర్తుకొచ్చాయి. వెంటనే తన దేహాన్ని పెంచాడు. అది చూసి సింహిక కూడా తన నోటిని పెద్దగా చేసి హనుమంతుని వైపు వేగంగా కదిలింది.
సింహిక పెద్దగా చేసిన నోటిలో నుంచి ఆమె ప్రాణాధార స్థానాలను స్పష్టంగా చూసిన హనుమ తన శరీరాన్ని చిన్నదిగా చేసి సింహిక నోటిలోకి దూరి ఆ రాక్షసి ప్రాణాధార స్థానాలను తన గోళ్లతో ఛేదించి బయటపడ్డాడు. సింహిక ప్రాణాలు కోల్పోయి సముద్రంలో పడిపోయింది. కన్ను మూసి తెరిచేలోగా సింహికను చంపినందుకు సిద్ధ గంధర్వులు, మహర్షులు, దేవతలు సంతోషించి, వానరోత్తమ, ఇంత గొప్ప జంతువును అవలీలగా చంపావు. కార్యసాధకుడికి ఉండాల్సినటువంటి ధృతి అంటే ధైర్యం, సూక్ష్మ దృష్టి, మతి అంటే తెలివి, దక్షం అంటే నేర్పు అనే నాలుగు గొప్ప లక్షణాలను నువ్వు అద్భుతంగా ప్రదర్శించావు. నీకు జయం కలుగుగాక అని ఆశీర్వదిస్తారు. సింహికను బుద్ధి కుశలతతో సంహరించడం హనుమ చేసిన నాలుగవ దుష్కర కర్మ. ఈ విధంగా నాలుగు దుష్కర కర్మలు చేసి ముందుకు సాగిన హనుమకు ఒక పెద్ద ద్వీపం కనపడుతుంది. వెంటనే తన గమన వేగాన్ని తగ్గించి పరిశీలనగా చూస్తే పెద్ద పెద్ద వృక్షాలతో ఉన్న సముద్రం అవతలి ఒడ్డు కనపడింది. ఒక్కసారిగా హనుమ రాక్షసులు ఉత్సుకతతో తనకు అడ్డు తగలకుండా ఉండడం కోసంగా తన సహజ రూపాన్ని పొందాడు. అలా 100 యోజనాలు దాటి త్రికూట శిఖరం మీద అమరావతిలా వెలిగిపోతున్న లంకా నగరాన్ని చూశాడు హనుమ. అంతటి మహాసముద్రాన్ని అవలీలగా దాటిన ఎలాంటి అలసట కానీ కనీసం దీర్ఘ నిశ్వాస కూడా లేని హనుమ బలపరాక్రమాలకు నమస్కరిస్తూ jai sriram.